కీర్తి అనేటువంటి అమ్మాయిలకి ఈ యొక్క అమౌంట్ కూడా చేరవేశారు. దీంతో చిత్రలేఖనంలో రేవంత్ కుమార్ అనేటువంటి 10వ తరగతి విద్యార్థికి కూడా నగదు బహుమతిగా 3000 రూపాయలు అందజేయడం జరిగింది. ఈ ఓల్డ్ అసోసియేషన్ తరపున ఈ సంవత్సరానికి గాను 65,000 అమౌంట్ని చేర్చడంతో పాటు 1980 సంవత్సరంలో ఈ పాఠశాలలో విద్యార్థులుగా ఉండేటువంటి ఎస్ఎస్సి కంప్లీట్ పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థుల్లో గంగాధర ప్రసాద్ సారు, శ్రీ భాష్యం శ్రీనివాసన్ సారు వాళ్ళ యొక్క ఓల్డ్ అసోసియేషన్ తరపున మా పాఠశాలలో 10వ తరగతి చదువుకున్నటువంటి 2024-25 బ్యాచ్కి గాను మా పాఠశాల దత్తశ్రీ వెంకట్, హెచ్ దత్తశ్రీ వెంకట్, ఎం మౌనిక ఇద్దరికి కూడా నారాయణలో కావాల్సినటువంటి ఖర్చులన్నింటిని కూడా పాఠశాలలో వాళ్ళకి కాలేజీకి కావాల్సిన మొత్తము 1,50,000 నగదు అమౌంట్ని వాళ్ళు ఆ ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ 1980 బ్యాచ్ వాళ్ళు ఇచ్చారు. దాంతోపాటు 1972 సంపత్ సార్ బ్యాచ్లో ఈరోజు మా పాఠశాలకి సుబ్రహ్మణ్యం సార్ గారు బీఓబి బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్గా ఉండి విశ్రాంతి చెందినటువంటి వాళ్ళు గర్వకారణం. ఆయన కూడా ఈరోజు మాకు ఒక విశిష్ట అతిథిగా రావడం మా యొక్క అందరికీ కూడా సంతోషాన్ని కలుగజేస్తుంది. ఇప్పుడు మా పాఠశాలలో కల్చరల్స్ ఏదైనా కూడా పిల్లలకి ఏ సదుపాయాలైనా మేమున్నాము అనేటువంటి చెప్పేటువంటి వాళ్ళు ముఖ్యమైన ఈ యొక్క అలుమ్ని వాళ్ళు. అదే ఈ యొక్క SV హై స్కూల్కి ఒక బలము. వెనుక పిల్లలు వెనుక ఉండి వాళ్ళు మా విద్యార్థులని ప్రోత్సహిస్తూ ప్రతి సంవత్సరంలో కూడా మీరు అచీవ్మెంట్ చేయాలి, లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఎక్కువగా రావాలి, మనకి డిస్ట్రిక్ట్ ర్యాంక్ కూడా రావాలని పిల్లలందరినీ కూడా ఉద్దేశించి ప్రసంగించారు. మా ఎంఈఓ బాలాజీ గారు కూడా ఇప్పుడు అతిథిగా రాబోతున్నారు. సారు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి వ్యాఖ్యానాలను కూడా పిల్లలతో సంభాషించాలని కోరుకుంటున్నాము. ఇంతటి ఈ యొక్క గ్రాండ్ అయిన అటువంటి ఇచ్చినటువంటి మా యొక్క ఈఓ గారికి ఈ సదుపాయాలన్నీ కూడా చూస్తున్నారంటే ప్రైవేట్ సంస్థలకి మీరీ ఉన్నాయి. మాకు అందచేసినటువంటి సదుపాయాలు, పిల్లలకి భోజనాలు అయితేనేమి, పేరెంట్స్ వచ్చిన వాళ్ళకి కల్చరల్కి చూసేదానికి వచ్చినటువంటి పేరెంట్స్ అయితేనేమి అందరికీ కూడా స్వీట్స్తో పాటు తెల్లవారి నుండి టిఫిన్తో పాటు మధ్యాహ్న భోజనం కూడా ఇవ్వడం జరిగింది. కావాల్సిన సదుపాయాలన్నింటినీ కూడా మా యొక్క టీటీడీ ధార్మిక సంస్థ అయినటువంటి మా టీటీడీ మేనేజ్మెంట్ వారు ప్రతి ఒక్కటి కూడా ఈఓ గారికి అయితేనేమి, జేఓ గారి సార్లకైతేనేమి, మరి DO గారులకి వీళ్ళందరూ కూడా మాకు ప్రతి ఒక్క అడుగడుగునా మాకు సహాయ సహకారాలు అందించి మా యొక్క పాఠశాల 140 వార్షికోత్సవానికి కావాల్సినటువంటి సదుపాయాలను చేసిన దానికి వాళ్ళందరికీ కూడా మా పాఠశాల తరపున, ఉపాధ్యాయుల తరపున, పిల్లల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.